ప్రపంచంలో ఎన్నో అంతుచిక్కని రహస్యాలు దాగి ఉన్నాయి. చుట్టూ ఉండే పచ్చని ప్రకృతి కూడా నిగూఢమైనదే. దానిలో ఎన్నో రహస్యాలను దాచుకుంటుంది. అలాంటి రహస్యాలలో తెలంగాణలో ఉన్న ఒక బావి కూడా ఉంది. దీన్ని దూద్ బావి అంటారు. ఈ బావిలో నీళ్లు తెల్లగా ఉంటాయి. ఇలా ఎందుకుంటాయో మాత్రం ఇంతవరకు ఎవరూ కనిపెట్టలేకపోయారు. చుట్టుపక్కల జలపాతం, సెలయేరు లాంటివి లేకుండానే బండరాల మధ్యలో వెలిసిన బావి కావడంతో ఆ బావిలోని జలాన్ని ఔషధ జలంగా భావిస్తూ ఉంటారు.
ఈ దూద్ బావిని చూస్తే ఎవరో ప్రత్యేకంగా తవ్వి దాన్ని అందంగా కట్టినట్టు ఉంటుంది. దీని నిర్మాణ శైలిని చూస్తుంటే అలనాటి రాజులు తవ్వించి ఉంటారని అర్థమైపోతుంది. ఈ దూద్ బావి తెలంగాణలోని కరీంనగర్ జిల్లా మొలంగూరులో ఉంది. ఈ బావిని కాకతీయ రాజైన ప్రతాపరుద్రుడి కాలంలో కట్టించారని చెప్పుకుంటారు. ప్రతాపరుద్రుడి కోటకు ప్రవేశ ద్వారం దగ్గర ఈ బావిని ఏర్పాటు చేశారు. అయితే ఎవరికీ అర్థం కాని విషయమేంటంటే చుట్టుపక్కల సెలయేళ్లు, జలపాతాలు ఏమీ లేవు. కానీ ఈ దూద్ బావిలోని నీరు మాత్రం తెల్లగా పాల మాదిరిగా కనిపిస్తుంది. అందుకే ఈ బావికి దూద్ బావి అని పేరొచ్చింది. దూద్ అంటే పాలు. ఆ బావిలోని నీళ్లకు ఆ రంగు రావడానికి కారణమేంటో కనిపెట్టేందుకు ఎంతోమంది ప్రయత్నించారు. కానీ ఇంతవరకు చెప్పలేకపోయారు. చుట్టుపక్కల ఉన్న స్థానిక ప్రజలు దూద్ బావిలో నీరు తెల్లగా ఉండేందుకు కారణమేంటో పూర్వీకులు కూడా చెప్పలేదని అంటారు. చరిత్రకారులు దీనిపై ప్రయోగాలు చేశారు. కానీ దీంట్లో నీళ్లు ఎలా ఊరుతున్నాయో మాత్రం తెలియటం లేదు. ఈ దూద్ బావిని చూసేందుకు ఎంతోమంది పర్యాటకులు కూడా వస్తుంటారు. ఆ నీరు తెల్లగా ఉంటుంది కాబట్టి అవి స్వచ్ఛమైనవి కాదని అనుకుంటూ ఉంటారు. నిజానికి అవి చాలా స్వచ్ఛమైన నీరు. వాటిని తాగేందుకు మాత్రం బయటి ప్రజలు భయపడుతూ ఉంటారు. కానీ స్థానిక ప్రజలు చెప్పిన ప్రకారం ఈ బావిలోని నీటిని తాగితే రోగాలు రాకుండా ఉంటాయని, ఎలాంటి రుగ్మతలైనా పోతాయని చెబుతారు. అది ఎంతవరకు నిజమో మాత్రం నిరూపణ కాలేదు. మొలంగూరులోని కోటకు ఎదురుగానే దూద్బావిని నిర్మించారు. ఈ పరిసరాలను పర్యాటకంగా అందంగా మార్చేందుకు తెలంగాణ ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. దూద్బావి నీటిని తాగితే ఏమవుతుందోనని ఎంతోమంది భయపడుతూ ఉంటారు. నిజానికి ఈ దూద్బావి నీటిని చక్కగా తాగొచ్చు. ఈ నీటి స్వచ్ఛతను తెలుసుకునేందుకు అధికారులు ఎన్నో పరీక్షలు జరిపారు. ప్రకృతి సిద్ధంగా ఊరే ఈ నీరు ఎంతో స్వచ్ఛమైందని ఆ పరీక్షల్లో తేలాయి. భూగర్భ జలశాఖ అధికారులు ఈ నీరెంతో స్వచ్ఛమైందని తాగవచ్చని చెప్పారు. స్థానికంగా ఉన్న కొద్దిమంది పెద్దవారు ఈ నీరు తాగేందుకు ఇష్టం చూపిస్తూ ఉంటారు. అయితే నేటి యువత మాత్రం దూదిబావిలోని నీటి రంగును చూసి తాగేందుకు భయపడుతున్నారు. ఇప్పటికీ బావిలో నీరు ఊరి కొంతవరకు చేరుకోగానే వాటిని తోడుకునేందుకు ప్రజలు రాత్రి పగలు వేచి ఉంటారు.